ఉద్యోగుల మీటింగ్లో మొన్న చూసుకున్నట్లయితే ఏదైతే ఈరోజు ఉద్యోగుల meeting జరిగిందో ఈ ఉద్యోగుల మీటింగ్లో చంద్రబాబు గారు అయితే కీలక ప్రకటన అయితే జారీ చేయడం అయితే జరిగిందనమాట. ప్రభుత్వం పై చేస్తున్న ఫేక్ ప్రచారాలను కౌంటర్ చేయాలని కలెక్టర్లు, అధికారులకు ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు అయితే సూచించారు. అసత్య ప్రచారాలను ఎప్పటికప్పుడు తిప్పికొట్టాలని పిలుపునిచ్చారు. మంచిని చెప్పి ప్రజలను ఎడ్యుకేట్ చేయాలని, చెడు జరిగినప్పుడు అది వాస్తవమని అంటే అది వాస్తవమని తెలిస్తే సాక్ష్యాధారాలతో సహా చెప్పాల్సిన బాధ్యత జిల్లా అధికారి యంత్రాంగాన్ని అని చెప్పేసి చెప్తున్నారు. భట్టిప్రోలులో రెండు గ్రూపులకు మధ్య చిన్న గొడవ జరిగితే పోలీసులు చొక్కా పట్టుకున్నట్లు చిత్రీకరించారు. కొందరు నకిలీ వ్యక్తులు సోషల్ మీడియాను దుర్వినియోగం చేస్తూ ఇష్టానుసారంగా దుష్ప్రచారం కూడా చేస్తున్నారు. మేము ఎవరిని రాజకీయ బాధితులను చేయం, తప్పు చేసిన వాళ్ళకు మాత్రం వదిలిపెట్టం. ప్రజాస్వామ్యంలో మళ్ళీ తప్పులు చేయాలంటేనే భయపడాలి. 36 మందిని చంపేశారంటే వైకాపా నేతలు ఢిల్లీకి వెళ్ళి ధర్నా చేశారు. మృతి చెందిన వారి పేర్లు ఇవ్వండి, ఎఫ్ఐఆర్లు కాపీలు ఇవ్వండి, చర్యలు తీసుకుంటామంటే ఇప్పటి వరకు ఇవ్వలేదు. రాజకీయాలు కూడా మారాయి. రాజకీయ నేతలు పేపర్లు, టీవీలు పెట్టుకుని సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారం చేసే పరిస్థితికి అయితే వచ్చారు అన్నమాట. ఎలాంటివి సహించరామని చెప్పి చంద్రబాబు గారు అయితే చెప్పడం జరిగిందనమాట. సో ఈ విధంగా ఉద్యోగులకు సంబంధించి దిశానిర్దేశం అయితే చేయడం జరిగింది. ఉద్యోగులు ప్రతి ఒక్కరూ కూడా అన్యాయాన్ని ఎదుర్కొనేలాగా ఎలాంటి అబద్ధాలను అయితే సో ఖచ్చితంగా కూడా ప్రజలకు తెలిసే విధంగా అబద్ధాలు అయితే అబద్ధాలు అని చెప్పేసి నిరూపించాలని చెప్పేసి చెప్తున్నారన్నమాట. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.